అందరికీ నమస్కారం. ఈరోజు కాలీఫ్లవర్ కర్రీ ఎలా వండాలో మేము వండుకునే స్టైల్లో చూపిస్తాం. కావాల్సినవి కాలీఫ్లవర్ తుంచుకొని వేడి నీళ్ళల్లో వేసి తీసి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, మెంతి, ఇంకా ఉల్లికాడలు. ఉల్లికాడలు మా తోటలోకి వెళ్ళి తెంపుకొస్తాను. ముందుగా స్టవ్ పైన బాండి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, మెంతి, అల్లం వెల్లుల్లి, పసుపు బాగా కలుపుకొని కాలీఫ్లవర్ ముక్కలు ఇందులో వేసుకుంటాం. ఉప్పు, కొంచెం ఉల్లిగడ్డ కాడలు వేసుకొని మూత పెట్టేసుకోవాలి. కారం పొడి ఒక 2 చెంచాలు, పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కొంచెం మిరియాల పొడి, మూత పెట్టేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. Hello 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 hello, మా బంటి ఆడు జిమ్మీ బాయ్ చెప్పు. ఆహా, ఇది ఇది ఇప్పుడు టమాటా వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. పెద్ద స్టవ్, ధనియా పౌడర్, కొత్తిమీర, ఉల్లిపాయలు.
Curry ready. Cauliflower curry ready.